హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి చాలా బాగా ఇవి యూజ్ అవుతాయి. ఇంట్లో మనం రెగ్యులర్గా వర్క్ చేసుకునే టిప్స్ అన్నమాట. మనం చేసే పనులలో తేలిగ్గా అవ్వడానికి కొన్ని కొన్ని యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూసి ఎలా ఉన్నాయనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఎమర్జెన్సీలో మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్తున్నప్పుడు మనకి ఏమైనా ఫంక్షన్స్ కానీ అలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా గోరింటాకు పెట్టుకోవాలనిపించినప్పుడు దాన్ని నూరడం అవన్నీ చేసి పెట్టుకోవడం కొంచెం కష్టం అవుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇంట్లో మనకి ఎప్పుడైనా హెడేక్ కానీ నడుము నొప్పి కానీ వచ్చినప్పుడు ఈ రోలర్ని వాడుతూ ఉంటాం కదా, స్ప్రే. ఆ స్ప్రే ఏంటంటే ఫస్ట్ మనం చేతి మీద ఇలా కొట్టుకొని ఏదైతే ఆ గోరింటాకు ఆకులు అయితే ఉంటాయో ఆ ఆకుల్ని చక్కగా ఇలా స్ప్రే చేసి అంటించుకోవడమే వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు చూడండి, చక్కగా నేను ఒకసారి స్ప్రే చేసుకొని ఈ ఆకులన్నీ కూడా అంటించేసుకున్నాను అనమాట. ఇలా మనం అంటించేసుకున్న 10 నిమిషాలకల్లా చక్కగా మనకి ఒక డిజైన్ అనేది లాగైతే పండుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ రోలర్ కొట్టాను కదా, ఈ రోలర్ మీద చక్కగా ఇలా ఆకుల్ని డిజైన్గా అంటించుకోవడం అనమాట. ఇదిగోండి ఇక్కడ కొట్టాను కదా, ఇప్పుడు నేను ఇక్కడ ఆకుని అంటించేసుకుంటున్నాను. ఇది చక్కగా మనకి ఎమర్జెన్సీలో చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. దీని మీద ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఎమ్మటే అతికిపోతుందండి, ఇలా స్టిక్ అయిపోతుంది. ఇలా అంటించిన తర్వాత ఒక 10-20 నిమిషాలు అయిన తర్వాత చక్కగా మనకి డిజైన్ అనేది చాలా ఎర్రగా పండుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. రోలర్ గోరింటాకు చాలా బాగా పండుతుందండి. ఎమర్జెన్సీలో మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం చాలామంది బ్యాక్ పెయిన్కి కూడా రోలర్ని వాడుతూ ఉంటాం కదా, ఆ రోలర్ అనమాట. రోలర్ ఏంటంటే చక్కగా ఇలా స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేసుకుంటూ వెళ్తే చక్కగా స్టిక్ అయిపోయి చక్కగా గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. దీని మీద ఎక్కడైతే మనం ఆకులు పెట్టుకున్నామో ఆ ఆకుల పైనుంచి ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల గోరింటాకు చాలా అందంగా ఎర్రగా పండుతుంది. తీసి కూడా మీకు చూపిస్తాను. ఆకులు మొత్తం కూడా ఇలా స్టిక్ చేసి పెట్టేసుకోవాలండి. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టుకొని దానిపైన ఇలా స్ప్రే చేసుకోవడం అంతే. వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఎమర్జెన్సీలో మనం ఆకును తీసుకొచ్చి దాన్ని దంచి మళ్ళీ మనం పెట్టి దాన్ని ఎర్రగా పండేంత వరకు చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది కదా. అలా పని లేకుండా ఇలా చిన్న చిన్న ఆకులుగా తెచ్చుకొని చక్కగా చేయికి అంటించుకొని ఇలా స్ప్రే కొట్టుకున్నారంటే చాలా ఈజీగా ఎర్రగా పండుతుంది. చూసారా, నేను ఇలా పెట్టాను కదా. ఇప్పుడు దీని మీద అంతా కూడా ఒకసారి స్ప్రే కొట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఇలా మొత్తం కొట్టుకొని ఒక 10-20 నిమిషాల్లో మీకు చాలా ఎర్రగా కనిపిస్తుంది ఈ గోరింటాకు అనేది. చూసారా, ఇలా ఆకులతోనే మనకి ఎర్రగా పండుతుంది అనమాట. చూసారా, అదిగోండి టేస్ట్ చూపిస్తున్నా చూసారా, ఆకు సగమే పండిందండి. మనం ఏ డిజైన్లో అయితే పెట్టుకుంటామో ఆ డిజైన్లో చక్కగా మన హెయిర్ ఎర్రగా పండుతుంది. చీజ్ చూపిస్తా చూసారా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఉన్న రోలర్ సహాయంతో చక్కగా ఇలా గోరింటాకుని అయితే ఇట్లా చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా ఎంత ఎర్రగా పండిందో. ఎమర్జెన్సీలో మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పెట్టుకొని ఒక 10 మినిట్స్ వెయిట్ చేస్తే చాలండి, చాలా ఎర్రగా పండుతుంది. చూసారా, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చక్కగా ఇలా స్టిక్ చేసి పెట్టేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఎమర్జెన్సీలో మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు నెయిల్ పాలిష్ అనేది గోళ్ళకి వేస్తూ ఉంటాం కదా. అలా వేసినప్పుడు ఒక్కొక్కసారి నెయిల్ పాలిష్ అనేది కింద పడిపోతూ ఉంటుంది. కానీ దాన్ని క్లీన్ గచ్చు మీద పడిపోయినప్పుడు క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంటుంది కదా. అలాంటి టైంలో ఈ విధంగా అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ నెయిల్ పాలిష్ మీద వేసి జస్ట్ ఇలాగ రఫ్ చేసుకోవాలి అంతే. వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా చక్కగా ఇలా మొత్తం కూడా ఊడొచ్చేస్తుంది. అక్కడ ఒక్క చుక్క కూడా ఉండదు. మొత్తం మనం ఏదైతే సాల్ట్ వేసామో ఆ సాల్ట్ చక్కగా మిక్స్ అయిపోయి అక్కడ ఉన్న ఆ నెయిల్ పాలిష్ అంతని కూడా సాల్ట్ అనేది అబ్జర్వేషన్ చేసి ఆ మరక అంతా కూడా లేకుండా చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, మొత్తం సాల్ట్తో పాటు వచ్చేసింది. ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టెన్షన్ పడే పని లేకుండా నెయిల్ రిమూవర్లు పెట్టి చాలామంది క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నెయిల్ పాలిష్ పడిన దగ్గర కొంచెం సాల్ట్ని వేసి దాన్ని క్లీన్ చేశారంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి ఏంటంటే ఆనియన్.
ఈ ఆనియన్ అనేది మనం అందరం కూడా కూరల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలో దీన్ని కట్ చేయాలి అనుకుంటే టైం అయితే చాలా పడుతూ ఉంటుందండి. ఎమర్జెన్సీలో మనకి కావాలి అనుకుంటే ఇలా ఒక ఆనియన్ తీసుకొని స్పూన్ ఉంటుంది కదా, ఈ స్పూన్కి ఇలా గుచ్చుకొని వీడియోలో చేపిస్తున్నట్టుగా ఈ విధంగా పీల్ చేసుకోవాలన్నమాట. ఎంత నీట్గా సన్నగా వచ్చేస్తాయండి ఆనియన్ అయితే, చాలా సన్నగా వస్తున్నాయి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి కట్ చేయడానికి కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నచ్చిందా? చాలా సింపుల్ కదండి. చాలా సన్నగా అయితే పీసెస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా? ఎమర్జెన్సీలో మనం చక్కగా ఇలా పీల్ చేసుకోవచ్చు. ఎన్ని ఆనియన్స్ అయినా సరే పొట్టు తీసి ఇలా ఒక పీలర్కి తగిలిచేసి చక్కగా మనం ఏదైతే బీరకాయ పొట్టు తీస్తామో ఈ పీలర్ ఉంటుంది కదా, ఈ పీలర్తో సహాయంతో చక్కగా ఇలా చేసుకున్నారంటే చాలా ఆనియన్స్ మనం ఎంత సన్నగా కావాలో అంత సన్నగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. చాలా సన్నగా ఆనియన్స్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా వచ్చాయో. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.